Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది. అలాగే మండే రోజు కూడా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. ఇంకా ర్యాండమ్గా తీసాను అనమాట వీడియో. నేను సండే రోజు వచ్చేసి ఇక్కడ మా ఆయనతో ఉసిరికాయలు అయితే తెప్పించుకున్నాను. ఈ ఉసిరికాయలు వచ్చేసి డ్రై క్యాండీస్ లాగా చేద్దాము. ఉసిరికాయలు అనేది హెల్త్కి చాలా ఉపయోగం కదా, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది, సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, మన జుట్టు కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఉసిరికాయ అనేది. దానికోసం నేను తెప్పించాను. ఇవి వచ్చేసి హాఫ్ కిలో అనుకుంటాను, హాఫ్ కిలోనో పావు కిలోనో గుర్తులేదు కానీ 60 రూపీస్ ఏమో పడ్డాయంట. తెప్పించుకున్నాను అనమాట. కొన్ని పచ్చడి పెట్టాను, కొన్ని వచ్చేసి డ్రై క్యాండీస్ లాగా చేద్దామని తీసి పెట్టేశాను అనమాట. ఫస్ట్ అన్నీ నీట్గా కడిగేస్తున్నాను. కడిగి తడంతా పోయాక ఆరబెట్టేసి కొన్ని అయితే ఈరోజు పచ్చడి పెట్టేశాను. కొన్ని డ్రై క్యాండీస్ కోసం అవి వేరే ప్రాసెస్ అనేసి పక్కన పెట్టాను. ఉసిరికాయ చెప్పాను కదా, మన హెల్త్కి అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఉసిరికాయ జ్యూస్ తాగినా కూడా వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతారు. ఉసిరి పొడి లాగా చేసి పెట్టుకొని దాన్ని ఎండబెట్టి ఉసిరికాయలను పొడి చేసి పెట్టేసి జుట్టుకు పెట్టుకున్న జుట్టు బ్లాక్గా వస్తుంది, జుట్టు కూడా బాగా గ్రోత్ ఉంటుందన్నమాట. నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇంతకుముందు ఉసిరి పొడి మామూలుగా బయట తెప్పించుకొని వాడేదాన్ని, ఇంక ఈ మధ్య స్టాప్ చేసేసాను అనమాట, వాడట్లేదు. ఒక ప్యాకెట్ తెప్పించుకుంటే చాలా రోజులే వస్తుందన్నమాట. మెంతులు పెరుగులో నానబెట్టేసుకొని ఆ మెంతులలోనే ఈ పొడి కూడా వేసి కలిపి జుట్టుకు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఉసిరికాయలు అయితే కడిగి పెట్టేశాను. మధ్యాహ్నం వచ్చేసి అన్నము పప్పు చేద్దామని బియ్యం కడిగి పెట్టేశాను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా చేశాను. ఇంకా మామిడికాయ పచ్చడి ఉంటే చాలు, ఇష్టం లేనిదైనా ఈజీగా తినేస్తారు మా ఇంట్లో. ఇంకా అన్నము వంకాయ మెంతి కూర వేసి పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం పప్పు చేస్తే రాత్రికి ఇదే పప్పు ఉంటుంది. ఇంకా రాత్రికి అన్నం కానీ రొట్టె కానీ చేస్తాను. రొట్టె చేద్దామంటే పిండి లేదు, ఒక రొట్టె వరకు అవుతుంది. వీలైతే మా ఆయనకు రొట్టె చేస్తాను, ఇంకా లేదంటే రాత్రి కూడా అన్నమే చేసేస్తాను. ఇంకా అన్నం ఒక పక్క, పప్పు ఒక సైడ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కొంచెం సామాన్లు అవి ఉన్నాయి, అవన్నీ కడిగేసుకోవాలి. ఇంకా ఎప్పుడు ఉండేదే అనమాట, రోజు ఇలానే ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి, పెద్దోడికి చదువుకుంటా ఉన్నాడు, వీళ్ళిద్దరు ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా హాలిడే వచ్చిందంటే సండే రోజు మధ్య సాటర్డే అస్సలు రాసుకోవట్లేదు. ఇంకా సండే రోజు ఉదయం కొద్దిసేపు రాసుకొని తర్వాత ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా అన్నము పప్పు అలాగే కొంచెం రసం కూడా చేస్తున్నాను. టమాటా రసంలోనే కొంచెం మిరియాలు అవన్నీ వేసి చేస్తాను అనమాట. బాగుంటుంది పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా అనేసి కొంచెమే పెట్టాను, ఒక రెండే రెండు టమాటాలు వేసి చేస్తున్నాను. ఇంకా అన్నము పప్పు రసం చేసేసి ఉన్న సామాన్లని కడిగేసి తినేసాము. తిన్న తర్వాత అయితే ఇంక ఉసిరికాయ పచ్చడి పెట్టడం స్టార్ట్ చేయాలి. పప్పు కూడా అయిందనమాట. పప్పు రామేసి తర్వాత పెట్టేసేయాలి. ఇంకా పప్పు కోసం కావాల్సినవన్నీ తర్వాత అన్నీ తీసి పెట్టేశాను అనమాట. ఎల్లిపాయలు కూడా ఒలిచేసుకొని తిరువాతలు వచ్చేసి నేను ఊరమిరపకాయలు అయితే వేస్తాను అనమాట. ఇంకా అవి ఉన్నాయి అనేసి తిరువాతలో వేసేస్తున్నాను. ఇంకా అవి వేయించిన ఎవరు పెద్దగా తినరు, మా ఆయన తప్ప అనేసి తిరువాతకే వాడుతుంటాను. అవి కూడా ఈ ఎర్రపప్పులు ఒకటే అనమాట.
వేసేది మిరపకాయలు దీంట్లో అయితేనే బాగుంటుంది అనేసి. ఇంకా అన్నం కూడా అయ్యిందనమాట. అన్నం మగ్గుతుంది, ఆఫ్ చేసేసాను. పప్పు ఒకటి రామి తర్వాత వేసేసి రసంలో తర్వాత వేసి ఉడికించాలన్నమాట. ఇంకా వంట అయితే పూర్తి అయిపోతుంది. నాన్ వెజ్ లేనిదే బెటర్ అబ్బా, నాన్ వెజ్ ఉంటే పని ఎక్కువ ఉంటుంది. అన్నం పప్పు అనేది ఒక అరగంటలో అయిపోతుంది. కూరలు చేసాము అంటే ఇంకా వాటి కాంబినేషన్ బిర్యానీ లేదంటే కలర్ రైసా, చపాతీ, రొట్టెలు ఇలా అన్నీ చేయాల్సి వస్తుంది. దానికంటే ఇదే ఈజీ అవుతుంది. ఇంక ఇక్కడైతే నేను ఒక 10 కాయలు అలా డ్రై క్యాండీస్ కోసం తీసి పెట్టాను. ఉసిరికాయలు కరెక్ట్ 17 వచ్చాయి అనమాట. ఉసిరికాయలు వచ్చేసి కౌంట్ చేశాను. ఒక 7 కాయలు వచ్చేసి చట్నీ పెడదామని తీసాను. చట్నీ కోసం కొంచెం చింతపండు అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా వంట అయితే అయ్యింది చూడండి. రసం ఒక్కటి ఉడుకుతుంది, పప్పు అయ్యింది, అన్నం అయ్యింది, రసం ఉడుకుతుంది అనమాట. ఇంకా usirikayapachadi ఒకటి పెట్టేస్తే అయిపోతుంది. ఉసిరికాయలు అనేది కొంచెం ఆయిల్ వేసి వేయించాలన్నమాట. డీప్ ఫ్రై లాగా కొంచెం ముక్క మెత్తబడదాకా వేయించేసి తీసి పెట్టేసి చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా గుజ్జులాగా అయ్యేదాకా కొంచెం నూనెలో వేసి మగ్గించుకోవాలి. దగ్గరకైనాక చింతపండు పులుసు వచ్చేసి దానిలోనే ఉప్పు, కారము, ఆవాలు, మెంతిపిండి వేసి తర్వాత కూడా వేసేసుకొని ఇంకా ఉసిరికాయలు వేయించుకుని అన్నీ వేసేసి కలిపేసేయాలి. ఇంకా ఇంట్లో అయితే 2 రకాల పచ్చళ్ళు ఉన్నాయి చూడండి, mamidikayapachadi, usirikayapachadi. mamidikayapachadi పెట్టడము అయ్యింది, తినడము స్టార్ట్ చేశారు, అయిపోవడానికి కూడా వస్తుందన్నమాట. దాన్ని మగ్గనిచ్చేంత వరకు కూడా ఉండట్లేదు మా పిల్లలు. ఉసిరికాయలు ఏడంటే ఏడే పెట్టాను కదా, ఇదిగోండి ఈ డబ్బాలో చిన్న డబ్బాలో ఇంత అయ్యిందనమాట. చట్నీ వచ్చేసి టేస్ట్ అయితే చాలా బాగుండిందనమాట. ఉసిరికాయ చట్నీ బాగుంటుంది మామిడికాయ పచ్చడి లాగానే, కాకపోతే ముక్కలనే కొంచెం బాగా మగ్గుతూనే టేస్ట్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి వ్లాగు సోమవారం రోజు సాయంత్రం అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాకముందుకే ఇలాంటి పనులన్నీ పూర్తి చేసేసుకుంటాను. పిల్లలు వచ్చాక ఇంకా రచ్చ రచ్చ ఉంటుందన్నమాట, మామూలుగా ఉండదు. ఊరికే ఉండరు, అది ఇది అని సతాయిస్తుంటారు ఒక్కొక్కసారి. ఇంకా 4 అయిందనమాట. ఇక్కడ కసంతా కొట్టేస్తున్నాను. ఫస్ట్ సామాన్లు కడిగి పెట్టేశాను. సామాన్లు కడిగేసి ఇల్లంతా కసు కొడుతున్నాను. కసు కొట్టేసేది అయిపోయిన తర్వాత ఇంకా ఈ సామాన్లన్నీ సర్దేస్తాను. లేదంటే ఇవి సర్దేటప్పుడు ఇంకా నీళ్ళ మరకలు అవన్నీ పడతాయి అన్నమాట, తడి తడి అవుతుంది. కసు కొట్టాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా దానికోసము ముందే సామాన్లు కడిగి పక్కన పెట్టేసి ఇల్లంతా కసులు కొట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇవి రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మట్టికాయ కూర చపాతీ చేద్దామని మట్టికాయలు ఇప్పుడే పక్కకు తీసి పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి. అవి నీట్గా ఒలుచుకోవాలి కదా, లేదంటే మర్చిపోతాను అనమాట. దానికోసం ఇక్కడ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు వస్తారు కదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, వాళ్ళు రాసుకుంటుంటే నేను కూర్చొని ఇవన్నీ ఒలిచేసుకుంటాను అనమాట. పిల్లలు ఉదయం స్కూల్ వెళ్ళిన తర్వాత ఈరోజు ఇల్లంతా కొట్టేశాను కసు, కాబట్టి ఎక్కువ ఏం లేదనమాట. కాకపోతే సాయంత్రం కూడా కసు కొట్టాలి కాబట్టి ఇల్లంతా కసులు అయితే కొట్టేస్తున్నాను చూడండి. ఇంకా సామాన్లు అన్నీ తోమి అన్నీ సర్ది పెట్టేశాను, ఇల్లంతా కసు కొట్టేశాను, నీట్గా ఉందన్నమాట.
ఇంకా పిల్లలు రాకముందుకే ఇలా ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలు వస్తే మామూలు అయిపోతుంది మళ్ళీ. ఇంకా సాయంత్రం అంటే పూజ చేసి దీపాలు వెలిగించాలి. ఉదయం చేశాను అనమాట ఈరోజు, సాయంత్రం కూడా చేయాలి. ఇంక ఇదే కదా లాస్ట్ సోమవారము. ఇంకా సండే రోజు అమాస వస్తుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా వచ్చేస్తారు చూడండి ఇక్కడ. ఇంకా పిల్లలు ఇద్దరు ఇంటికి వచ్చారు. పాప లంచ్ బ్యాగు స్కూల్లో మర్చిపోయిందనమాట, తెచ్చుకోపోండి ఇప్పుడు అని చెప్పేసి పంపిస్తే ఇద్దరు వెళ్ళారనమాట. ఇంకా లంచ్ బాక్స్ తెచ్చుకోపోండి అని పంపించాను. ఇంకా మళ్ళీ ఉదయం అంటే ఉదయం కదా, ఉదయము ఇప్పుడే వెళ్ళి తెచ్చుకోపోండి, ఇప్పుడే కదా స్కూల్ వదిలిందని చెప్పేస్తే వెళ్ళారు ఇద్దరు. ఇంకా వాళ్ళు తీసుకొచ్చుకొని వాళ్ళు కూడా స్నానం చేసేసి, ఈ మధ్య నేను రోజు సాయంత్రం పూజ చేస్తుంటే మా పిల్లలు కూడా యాడవుతున్నారు పూజలో, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, మేము చేస్తాం మేము చేస్తాం అనేసి. నేను అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను. పిల్లలు అనేది ఇంకా దీపాలు వెలిగించేసి చేస్తారనమాట పూజ. ఇంకా సోమవారం కదా ఈరోజు ఉదయం కొబ్బరికాయ కొట్టేసి ఇంకా భక్షాలు అవన్నీ చేశాను. మీరు దీని ముందు వ్లాగ్ చూస్తే అర్థమవుతుందన్నమాట. ఇంకా టెంకాయ వచ్చేసి తీసాను దేవుడి దగ్గర తీసేసి. ఇంకెప్పుడన్నా దోశ చట్నీ కానీ ఇడ్లీ కానీ చట్నీ చేసినప్పుడు వాడతాను. మామూలుగా పచ్చళ్ళు అన్నంలో చేస్తే కొబ్బరితో తినరనమాట మా ఇంట్లో. ఏమైనా స్వీట్ చేసినా కూడా తినరు. ఇంకా లేదంటే ఒక్కొక్కసారి ఎండబెట్టి పౌడర్ చేస్తాను, కొబ్బరి పొడి లాగా చేసి దాన్ని కూరలలో మామూలుగా వెజ్ కర్రీస్ ఏమన్నా ఉంటే వాటిలో వాడతాను అనమాట. ఇంకా రాత్రికి అన్నమే వండేద్దాంలే పిల్లల వరకు అనేసి బియ్యం కడిగి పెట్టేశాను. పిల్లలు భక్ష్యం పాలు తింటారనేస్తే పిల్లల కోసం పాలు కూడా వేడి పెట్టాను. పాలు అయిపోయాయి ఇంట్లో, ప్యాకెట్ తెచ్చుకోపండి అని చెప్పేస్తే ప్యాకెట్ తీసుకొచ్చారు. ఆ పాలు అనేది వేడి పెట్టేశాను. ఇంకా పిల్లలు అవి క్యారియర్ బాక్స్లు ఒకటే ఉన్నాయన్నమాట. ఇంకా సామాన్లు అయితే ఏమీ లేవు, అన్నీ కడిగి పెట్టానని చెప్పాను కదా, నీట్గా ఉంది. పిల్లలకి వచ్చేసి ఇంకా అన్నం పెట్టాను, నేను పిల్లలు అన్నమే తిన్నాము. ఇంకా మా ఆయన కుక్కనికి ఒక 2 చపాతీలు అయితే చేసేసాను. తర్వాత ఇంక ఇదిగోండి పూజ కోసం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేశాను. టైం ఉంది. ఇంకా పిల్లలే మేము చేస్తాం మేము చేస్తామంటే ఇంకా అన్నీ చేసి ఇలా పెట్టేశాను. వాళ్ళ తర్వాత ఇంకా దీపాలు వెలిగించేసి వాళ్ళే హారతి ఇచ్చి ఉదిబత్తులు వెలిగించి ఇలా చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎందుకు కాదనాలి అని చెప్పేసి నేను కూడా వద్దు అనట్లేదన్నమాట. వాళ్ళకి చేయడం రాదు, కాకపోతే చెప్తుంటే చేస్తారు, నేర్చుకుంటారులే అనేసి నేను కూడా ఏమనట్లేదు. ఈమె ఊకే ఉండదు నా కూతురు, నేను చేస్తా అని వాళ్ళను చేయలేదు, ఈమెకు చేయడానికి రాదు. సరేలేండి ఈ పాప ఈడ చేస్తుంది, మీరు ఇద్దరు బయట చేయండి అని చెప్పేసాను అనమాట. వాళ్ళిద్దరు బయట గడప దగ్గర దీపాలు పెట్టేసి ఊదిబత్తులు అయితే వెలిగిస్తున్నారు. ఈమెకైతే ఇంట్లో చెప్తున్నాను అనమాట, ఇలా చెయ్యి అలా చెయ్యి అనేసి. ఇంక ఈమె చేయడానికి ట్రై చేస్తుంది కానీ కొంచెం చేసి మళ్ళీ నేను వెళ్తా బయటికి అనేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. తర్వాత నేనే చేస్తుంటే మళ్ళీ వచ్చింది, వచ్చి నా పక్కన కూర్చొని చూస్తూ ఉండింది అనమాట. ఇంకా పిల్లలు పూజ చేసేది అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా భక్ష్యం ఉంది అని చెప్పాను కదా, పిల్లలు పాప అయితే పాలు భక్ష్యం వేసుకొని తింటుంది, చిన్నోడు వచ్చేసి భక్ష్యం నెయ్యి వేసుకొని తింటున్నాడు. పెద్దోడికి జలుబు ఉంది, కొంచెం వాయిస్ అనేది చేంజ్ అయిందనమాట, గొంతులో నసలాగా ఉంది అనేస్తే ఇంకా ఏం పెట్టలేదు, స్వీట్ ఎందుకు ఇంకా దగ్గు అనేది మళ్ళీ ఎక్కువ అవుతుందేమో దగ్గు వస్తుందేమో అనేసి పెట్టట్లేదు అనమాట. వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, అది కాక ఇంకా ఈ టైంలో స్కూల్ ఎగ్గొడితే ఇంకేమన్నా పని అనేసి పెట్టలేదు, తర్వాత అయినా తినొచ్చులే అనేసి.
ఇంక ఇలా అయితే ఉండిందనమాట సాయంత్రం నుంచి. ఇంకా ఎప్పుడు ఉండే పనులే అనమాట. ఇంకా రాత్రికి అన్నం అయితే పెట్టేసాను ఇక్కడ స్టవ్ పైన. ఇంకా అన్నం అయితే పిల్లలకు ఇంకోటేసారి ఫుడ్ పెట్టేసేయాలి. అన్నం పెట్టేసి ఆలోపు క్యారియర్ బాక్సులు అన్నీ ముగ్గురు కడిగేసాను. ఇన్ని బాక్సులు అయిపోయాయి చూడండి. ఇప్పుడు కడిగి పెట్టేస్తే ఇంక ఉదయంకంతా బాగా ఆరిపోతాయి అనేసి కడిగేసాను. అయినా ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దేసి పిల్లలకు అన్నం పెట్టేసి ఇంకా మా ఆయనకు చపాతీ చేయాలి. ఇంకా రాత్రి తర్వాత పాలు వస్తే తీసుకొని వేడి పెట్టి ఇంకెప్పటిలాగే రొటీన్ అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.